రాసి పెట్టుకోండి. ఈరోజు ఎంతో శక్తివంతమైన అమావాస్య నుండి 2025 పూర్తి అయ్యేలోపు మీనరాశి వారికి కలగబోయే పూర్తి మార్పులు చూసి జాగ్రత్త పడండి. మీనరాశి వారికి ఈరోజు నుండి 2025వ సంవత్సరం పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఏ విధంగా కలిసి రాబోతోంది, ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనాలి కూడా అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకున్న సమస్యలు మీ జాతకపరంగా పూర్తి వివరాలు గురువుగారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకి చక్కటి పరిష్కారం కూడా లభిస్తుంది. మీనరాశికి చెందినటువంటి వారికి ఈరోజు ఎంతో శక్తివంతమైన అమావాస్య మొదలు ఏడాది పాటుగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. వీరి జీవితంలో ఊహించని మార్పులు చూస్తారండి. మీకు ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. బుద్ధి బలం చాలా బాగుంటుంది. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. కుటుంబ వాతావరణం మీకు చాలా అనుకూలమైనటువంటి వాతావరణంగా ఉంటుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తుంది. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలండి. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాయ మాటలు పట్టించుకోకండి. గిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్త. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు ఈ సమయం వారాంతంలో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇష్టదేవత ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైనటువంటి మార్పులు అనేవి కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారి జీవితం ఈ సమయం వీరు ఊహించని రీతిలో మారుతుంది. అసలు జ్యోతిష శాస్త్రం అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక 2025 సంవత్సరం సానుకూలమైనటువంటి మార్పులతో మీకు కలిగి ఉంటుంది. ఇది మీనరాశి క్రింద జన్మించిన వారికి మరింత ఆనందం మరియు అదృష్టాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ ఏడాది ప్రారంభ నెలలలో బృహస్పతి మీనరాశి యొక్క మూడవ ఇంటి గుండా వెళుతుందని అంచనా వేయవచ్చు.
మే నెల 2025లో బృహస్పతి మీనం యొక్క 4వ ఇంటిని మరియు అక్టోబర్ మరియు డిసెంబరు 2025లో బృహస్పతి 5వ ఇంటిని బదిలీ చేస్తారు. డిసెంబరు నెల 2025 నుండి కూడా బృహస్పతి మళ్ళీ 4వ ఇంటిలోకి సంచరిస్తుందని మనం గమనించాల్సి ఉంటుంది. ఈ 2025 సంవత్సరంలో మీ నక్షత్రాలు మీ యొక్క ప్రతి ఒక్కరికి కూడా అదనపు ప్రోత్సాహాన్ని అందిస్తాయి మరియు అదృష్టం కూడా మిమ్మల్ని అనుసరిస్తుంది. మీరు మీ యొక్క ప్రయత్నాల నుండి ఫలవంతమైన ఫలితాలను కూడా మీరు ఈ సమయంలో పొందుతారు. 2025లో ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరం మీకోసం వేచి ఉంది అని చెప్పవచ్చండి. ఈ ఏడాది ప్రారంభం మీకు అద్భుతంగానే ఉంటుంది. ఈ సంవత్సరం మీరు కొత్తగా మరియు వినయంగా కూడా ఏదైనా చేస్తారని చాలా అంచనా వేయవచ్చు. సమయం మీకు చక్కగా అనుకూలంగా మారబోతూ ఉంది కాబట్టి మీ యొక్క కెరియర్ని పొందడానికి ఉత్తమ అవకాశాలను అన్వేషించమని మీకు సలహా ఇవ్వబడినది. ఈ రోజుల్లో జీతం పొందే వ్యక్తులు తమ యొక్క నైపుణ్యాలను పెంచుకోవడానికి కొన్ని రకాల ఆన్లైన్ శిక్షణలు తీసుకోవచ్చు. ఈ 2025 సంవత్సరంలో మీరు మీ యొక్క లక్ష్యాలకు పూర్తిగా కట్టుబడి ఉన్నారు. మీరు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు మరియు మీ యొక్క కెరియర్ను కొత్త శిఖరాలకు తీసుకెళ్ళడానికి మీ యొక్క ఉత్తమ అడుగు ముందుకు వేస్తారు. దేవగురు బృహస్పతి సంచారము ఎటువంటి వాదనలోనైనా సరే మీకోసం బలపరుస్తుంది. మీ తెలివితేటలు మరియు ప్రతి రంగంలో మీకంటూ ఒక విశిష్టమైనటువంటి సృష్టి సృష్టించుకోగలుగుతారు. ఈ 2025 సంవత్సరం మీకు ఆరోగ్యపరంగా మీకు సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. మంచి ఆరోగ్య స్థితి మిమ్మల్ని ఆనందించడానికి వీలు కూడా కలిగిస్తుంది. విజయవంతమైనటువంటి ఉద్యోగులు వారి యొక్క విజయాలను ప్లాగ్ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం వివాహిత జంటల జీవితంలో కూడా అపారమైన ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ 2025 సంవత్సరంలో ప్రేమ మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశం అధికంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తారు మరియు అన్ని మంచి మరియు చెడు సమయాల్లో మీకు మద్దతుగా నిలుస్తారు. మీ యొక్క ప్రేమ మీకు ప్రేరణ మరియు బలం యొక్క గొప్ప మూలమని చెప్పవచ్చు. మరియు కొత్తగా పెళ్ళైన జంటల మనసులో కూడా ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. మీరు కోరుకున్నట్లయితే కనుక ఇది కుటుంబ నియంత్రణకు కూడా అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. మీ అదృష్టం మీకు పనిచేస్తుంది. మీకు సంతానం కలుగుతుంది లేదా పిల్లలకి సంబంధించిన సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా మాట్లాడడం మీరు శక్తివంతమైన స్థితిలో ఉంటారు. మీ ఆదాయ గ్రాఫ్ పైకి ట్రెండ్లను చూపుతుంది. అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైనటువంటి ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని పొందవచ్చు. మీకు విధి మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను అందిస్తుంది. మీ ఖర్చులు మీ యొక్క నియంత్రణలో ఉంటాయి మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను కూడా ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మీకు ఆర్థికంగా తోడ్పడడంలో సందేహం అయితే లేదండి. విద్యార్థులకు ఈ సంవత్సరం అదృష్టంగా భావించవచ్చు. భవిష్యత్తులో తమ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా దక్కుతుంది. ఈ ఏడాది మీకు శనిదేవుని మీ 12వ ఇంటి గుండా వెళ్తాడు. మీ యొక్క విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ సంవత్సరం మీ యొక్క వ్యాపారానికి కూడా అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. మార్చి 2025న శనిగ్రహం మీ రాశిలోని మొదటి ఇంటి గుండా సంచరిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యానికి మీ యొక్క ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది చాలా అవసరం. మీ మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోతుంది. శని ఉనికి మీ యొక్క వైవాహిక జీవితంలో గందరగోళాన్ని సృష్టిస్తుంది. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే మీరు తెలివిగా ఆలోచించాలి. మే 2025లో రాహువు మీనం యొక్క 12వ ఇంటి నుండి మరియు కేతువు దాని 6వ ఇంటి నుండి సంక్రమిస్తారు. దీని వలన ఖర్చులు, కుటుంబ అశాంతి మరియు కొన్ని పెద్ద వివాదాలు కూడా పెరిగే ఆస్కారం అయితే మీకు కనిపిస్తూ ఉంది. మీరు చేయాల్సిన పరిహారాలు: ప్రతి గురువారం కూడా గణేశునికి 21 తమలపాకులు సమర్పించడం వలన మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు చెయ్యకూడని పనులు: చీపురు దానం చేయడం వలన అశుభం లేదా ఇలా చేసినట్లయితే ఇంట్లో పెట్టిన డబ్బు అయిపోవడం కూడా జరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి వార్షిక జాతకం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు అద్భుతమైన విజయాన్ని అందిస్తుంది. మీ యొక్క వ్యాపారం మీకు అధిక ఉత్పాదకతను చూపుతుంది. మీరు అపారమైన లాభాలను పొందుతారు. ఈ సంవత్సరం మీ యొక్క పూర్వీకుల ఆస్తి నుండి కూడా మీరు చాలా సంపాదిస్తారని గ్రహం కదలికలు మీకు భరోసా ఇస్తున్నాయి. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు చేసుకోగలరని చాలా అంచనా వేయవచ్చు. మీ ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.